ఇది విషయం చెప్పండి మీరు.
నానమ్మ పేరు మీద తాత 5 ఎకరాల 22 గుంటల భూమి కొన్నాడండి. కొన్న తర్వాత ఏమైంది, ఇప్పుడు దగ్గర దగ్గర 50 ఏళ్ళకి ఎక్కువైతుంది ఆ భూమి కొని. కొన్నాక తాత రీసెంట్గా 2020లో చనిపోయాడు. చనిపోయిన తర్వాత ఏమైంది అంటే, ఆమె నిద్రకని తీసుకెళ్ళి పింఛను పెట్టిస్తా అని చెప్పి రిజిస్ట్రేషన్ ఆఫీస్కి తీసుకెళ్ళి జీపే చేయించుకుంది.
ఎవరు?
మా చిన్న చెల్లె స్వాతి ఆమె పేరు. ఆ జీపే చేయించుకొని 3 నెలల తర్వాత మా అమ్మకు మళ్ళీ హుజూరాబాద్లో రిజిస్ట్రేషన్ చేపించింది. ఆమె భూమి, నానమ్మ భూమి, ఆమె భూమి ఇప్పుడు ఆమెకు కావాలి. ఆమెను ఇంట్లోకి వెళ్ళి వెళ్ళగొడుతున్నారు, ఒక కాలు ఇరగొట్టి కూర్చుండబెట్టారు. ఇప్పుడు మేము 40 రోజుల బట్టి ఆమెకు అన్ని మేము ఎత్తిపోస్తున్నాం.
మీ నానేమంటుండు?
నాన్న లేదు, అమ్మ లేదు, ఇద్దరు ఆమెకే సపోర్ట్ చేస్తున్నారు.
ముగ్గురు ఒకటే.
ఇప్పుడు ఈ భూమి
నానమ్మ ఈశ్వరమ్మ పేరు మీద ఉంది.
మీ నాన్న.
నానమ్మ.
ఎక్కడ తీసుకుపోయి రిజిస్ట్రేషన్ చేయించారు?
హనంకొండ సబ్ రిజిస్ట్రార్ అక్కడ ఉంది కదా, మన వడ్డేపల్లి దగ్గర ఉన్న రిజిస్ట్రేషన్ ఆఫీస్లో జీపే చేయించుకుంది, స్పెషల్ జీపే చేయించుకుంది.
ఎవరి పేర?
స్వాతి అనే ఆమె పేరు మీద, మా సిస్టర్ చేయించుకుని.
మీరేమంటుండ్రు ఇప్పుడు?
మాకు రావాల్సింది మాకు ఇవ్వమని అడుగుతున్నాం. మాకు మా తాత ఆస్తిలో వాటా వస్తుంది కదా, మా ఆస్తి మాకు ఇవ్వమని అడుగుతున్నాం.
మా తాత చచ్చిపోక ముందే ఆమె 2016లోనే మా తాతతోని సంతకాలు పెట్టించుకుంది. ఆమె చేయించుకుంది. చేయించుకున్నాక అది ఎవ్వరికీ తెలియదు, మా నాన్నకి తెలియదు, మా అమ్మకి తెలియదు, ఎవ్వరికి కూడా బయటికి రాలేదు. మా తాత చచ్చిపోయినాక ఈమె పెద్ద కొడుకు కేసు వేసిండు, నాకు కూడా అందులో వాటా వస్తుంది అని. ఆయనకు అక్కడ ఏం భూమి లేదు, నాకు కూడా వాటా వస్తుందని ఆయన కేసు వేసిండు. కేసు వేసేసినాక మేమందరం భయపడుతుంటే, నాన్న నీకు ఎక్కడికి పోదు భూమి, నేను తాతతోని సంతకం పెట్టించుకున్నా, ఉన్న ఒక్క ఎకరం నీకే ఉంటుంది, నానమ్మ పేరు మీద, నానమ్మ పేరు మీదనే ఉంటుంది, మీరు భయపడాల్సిన అవసరం లేదని అన్నారు.
సంతకం చేయించుకున్నా.
అన్నాక సరేలే ఎవరికైతే మా చెల్లె పేరు మీద ఉన్నా మాకే కదా, మనం ముగ్గురమే కదా వారసులం అని మేము సైలెంట్గానే ఉన్నాం. ఆ తర్వాత కొన్ని రోజుల తర్వాత అన్ని ధరణిలా కొన్ని ఎక్కకపోవడం అట్లా ఇబ్బందులు పడ్డారు. తను చేసింది, తను తిరిగి చేసింది, మేము కూడా సపోర్ట్ చేసినాం ప్రతి ఒక్క దాంట్లో. ఆమె భర్త చచ్చిపోయిన కాండెళ్ళి చిన్నపిల్లలను పట్టుకొని ప్రతి దాంట్లో మేము మా నాన్నకి మా అమ్మకి అందరికి సపోర్ట్ చేసుకుంటూ వచ్చినాం. మనమే కదా ముగ్గురం ఉన్నది, ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేస్తాం కదా అన్న ఆలోచనతోనే మేము తనని నమ్మినాం. నమ్మినాక ఆమె అన్నీ పూర్తి చేసుకుంది, పకడ్బందీగా అన్నీ చేసుకుంది.
పకడ్బందీగా అన్ని
తన భర్త చచ్చిపోయినాక కూడా వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి పెన్షన్ ఇప్పించడానికి అని సంతకాలు పెట్టించుకుంది. సంతకాలు పెట్టించుకొని మా అమ్మకి తర్వాత తను చేసింది. చేసినాక మా అమ్మకుంటే కూడా మాకే వాటా వస్తుంది కదా అన్న ఆలోచనలో మేము ఉండేవాళ్ళం. అట్లా మేము వాళ్ళకి సపోర్ట్ చేసినందుకు మమ్మల్ని నమ్మించి మోసం చేసింది. ఇప్పుడు తన ఆమె ఉన్న ఎకరా 7 గుంటలల్లో ఇల్లు అని కట్టింది.
ఇల్లు కట్టింది.
దానికి మేమే ముగ్గు పోసినప్పుడు మేమే కూర్చున్నాం, పూజలో మేమే కూర్చున్నాం.
ఎక్కడ అది?
అది చెమున్పల్లె గ్రామంలో,
చెమున్పల్లి.
మొత్తం భూమి ఎక్కడుంది?
చెమున్పల్లినే.
చెమున్పల్లెనే ఉన్నది.
చెప్తలేదా?
చెమున్పల్లె గ్రామంలో ఉన్నది.
చెమున్పల్లినే ఉన్నది.
అది రిజిస్ట్రేషన్
రిజిస్ట్రేషన్ ఎక్కడ చేయించింది?
అనంకొండలో.
అనంకోట్లో చేయించింది.
ఇది ఇక్కడ జమ్మికుంట మండలంలో భూమి అది.
జమ్మికుంట మండలం.
చెప్పండి.
జమ్మికుంట మండలం కింద వచ్చే భూమి ఆమె సబ్ రిజిస్ట్రార్ ఫ్రెండ్ అయి ఉండి ఆయనను పట్టుకొని అక్కడ అనంకొండలో రిజిస్ట్రేషన్ చేపించింది.
చేయించు.
మీ అమ్మ నాన్నలు ఏమంటారు?
అప్పుడు సరే అన్నారు. ఇప్పుడు ఏమంటున్నారు, ఇప్పుడు ఏమి ఇచ్చేది లేదు, మీకు అసలు వాటా లేదు, ఏది లేదు, ఉన్నది మొత్తం నేను దాని కొడుకుని దత్తత తీసుకున్నా, దాని కొడుకే ఇస్తా, చిన్న ఆమె కొడుకుని దత్తత తీసుకున్నా, చిన్న ఆమెకే ఇస్తా.
అప్పుడు ఆమె ల్యాండ్లోనే ఇల్లు కట్టింది.
ఇప్పుడు వీళ్ళ తల్లిని ఏమంటారు ఇప్పుడు?
ఈమెను కొట్టుడు, ఈమె చేయబట్టే లొల్లి పంచాయతీ అవుతుంది, నువ్వు ఇంట్లోకి వెళ్ళి వెళ్ళిపో,
ఈ బాధ్యత మీరే తీసుకున్నారు ఇప్పుడు.
ఈమె బాధ్యత మేము తీసుకున్నాం,
మీరు ఇప్పుడు కొట్లాడేది ఏంటిది?
మాకు వచ్చే వాటా మాకు ఈమెని కొట్లాడుతున్నాం,
మా నాన్న సంపాదించిన ఆస్తి ఏ మాత్రం లేదు.
ఏమీ లేదు, మా తాతదే.
ఆమె అత్తగారింటి కాడలు తెచ్చిపెట్టింది కూడా ఏం లేదు. వీళ్ళ భర్తది, ఈమెది, ఈశ్వరమ్మది, తిరుపతి రెడ్డిదే సంపాదించిన భూమి మొత్తం. అందులో మా ముగ్గురికి 3 వాటాలని మా నాన్న అన్నారు. ఇప్పుడు మేము ఏ చిన్న సూది మొనంతా కూడా మాకు ఇయ్యమని పెద్ద మనుషుల ముంగట కూడా అట్లనే అన్నారు. ఆమెను తిట్టడానికి, కొట్టడానికి కూడా ప్రయత్నం చేసిండ్రు.
మొత్తం భూమి చెల్ల చేయించుకున్నది.
మా చెల్లె చేయించుకుంది. మేము అడిగితే ఇగో మమ్మల్ని ఈ రకంగా కొట్టి కొరికి ఎక్కడ పడితే అక్కడ అన్ని ఎక్కడికక్కడ వాతలు
వాతలు లేళ్ళతేట కొట్టి
మీ
వచ్చేటట్టు చేసి
వాళ్ళు
మీద దాడులు చేస్తారు.
దాడి చేసిండ్రు వాళ్ళే.
దాడులు చేసి.
మేమే దాడి చేసి ఆమె బంగారం గుంజుకున్నామని నా కమ్మలు కూడా ఇరిగిపోయినాయి.
ఇప్పుడు పోలీస్ స్టేషన్కి ఇస్తే ఏమన్నారు? ల్యాండ్ ఇష్యూ
ల్యాండ్ ఇష్యూకు సార్ దగ్గరికి వెళ్తే సార్ ఏమన్నారంటే, ఇది సివిల్ మ్యాటర్ అమ్మా, నేనేం చేయలేను, మీరు ఒక లాయర్ని పెట్టుకొని ప్రొసీడ్ కండి, లేదు అంటే మీ ఊర్లో ఎవరైనా పెద్ద మనుషులు ఉంటే వాళ్ళతోటి మీరు కూర్చుండబెట్టుకొని మాట్లాడుకుంటా అంటే వాళ్ళు ఇంత అంటే మాట్లాడుకోండి, ఈ సివిల్ మ్యాటర్లో నేను ఎంటర్ కానమ్మా అన్నారు.
ఇప్పుడు ఈమె దాడి చేసిన ఈమె మీద కేసు పెట్టిలా?
పోయిన నెల 12 తారీఖు దాడి చేస్తే కేసు పెట్టినాం, అది ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది,
ప్రతి ఒక్కటి ఆమె అక్కండెళ్ళి వీళ్ళకి చెప్పడం, వీళ్ళు ఇక్కడ అమలు చేయడం.
అమలు చేయడం
రోజు సాయంత్రం అయ్యేసరికి ఈ రోజు ఎట్లా గడుస్తుంది రా దేవుడా అని మేము ఒక్క రూమ్లో ఆమెతో పాటు ఇన్ని రోజులు భరించినాం. 2 నెలల 15 రోజులకు వచ్చింది. మేము వచ్చి ప్రాణ భయంతోనే అరిచేతిలో పెట్టుకొని బ్రతుకుతున్నాం.
ప్రాణభయంతో
ఆమె చేసిన ప్రతి ఒక్క పని టాలెంట్తోని ఆమె ఏం కనబడకుండా చేసింది.
క్లియర్ కట్ కనిపిస్తుంది, కనిపిస్తుంది కదా, ఇక ప్రూఫ్స్ కూడా ఉన్నాయి కదా అన్ని, ఆయన ఆమె చేసినవన్నీ.
చూపించాడు. ఇట్లా పట్టుకోండి, మీరు మనసు కూడా పట్టుకోండి.
ఇదేమో స్పెషల్ జీపే చేయించుకున్నది. సబ్ రిజిస్ట్రార్ తమ్ముణ్ణి పట్టుకొని.
ఇవన్నీ ఇక్కడ కాదు, ఎక్కడ చేయించాలి ఇవి?
ఇవి ఇక్కడ హుజూరాబాద్లో చేపియాలి. సబ్ రిజిస్ట్రార్ తమ్ముడు సంజయ్ అనేట ఆయనను పట్టుకొని అనంకొండలో చేపించింది ఇవన్నీ. ఇక్కడ పాత మార్కెట్ దగ్గర 12 గుంటల ల్యాండ్, కొత్త మార్కెట్ దగ్గర 12 గుంటల ల్యాండ్ కూడా ఇగో చేయించుకుంది తాతతోటి. రీసెంట్గా 36 లక్షలకు అమ్ముకుంది తాతతోటి చేయించుకొని. ఇగో ఇవన్నీ ఆయన పేరు మీద ఉన్న బాపతి. ఇగో ఇప్పుడు ఈసీ తీసిచ్చిన బాపతి. ఇప్పటికి కూడా వాళ్ళ పేరు మీదనే ఉంది.